అంటే వాడికి నోటీస్ ఇచ్చి ఎవరు రెస్పాండ్ కాదని దాంతో ఇంకా ఆయన కూడా పెద్ద మంత్రులు కార్తీక దీపోత్సవంలో భాగంగా నేడు తహసీల్దార్ మైదానంలో కార్తీక దీపం నిర్వహిస్తున్నట్లు మోహన్ జోషి తెలిపారు సోమవారం నారాయణ కేడ్లో మాట్లాడుతూ లలితాదేవి ట్రస్ట్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు అలివేలు మంగ పద్మావతి సమీతుడైనటువంటి వెంకటనాథుడి కళ్యాణ మహోత్సవంతో పాటు గురు మాధవానంద సరస్వతీ స్వామి ప్రసంగం ఉంటుందన్నారు ప్రదోష సమయంలో పూట శివకేశవులకు ప్రీతిగా సోమవారం సాయంకాలము దీపోత్సవం కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పారు లలితాదేవి వైభవం ట్రస్ట్ ఆధ్వర్యంలోపట తహసీల్ మైదానంలో నారాయణఖేడ్ పట్టణంలో కార్తీక దీపోత్సవ కార్యక్రమంలో భాగంగా నేడు అలవేల్మంగా పద్మావతి సమేతుడైనటువంటి ఆ వెంకటనాథుని యొక్క కళ్యాణ మహోత్సవముతో పాటు గురు మాధవానంద సరస్వతి స్వామి వారి యొక్క ఆశీ ప్రసంగము అందులో భాగంగా కార్తీక మాసంలో విశేషించి అందులో సోమవారము సాయంకాల పూట ప్రదోష సమయంలోపట శివకేశవులకు ప్రీతిగా కార్తీక దీపోత్సవాన్ని నిర్వహిస్తూ వస్తూ ఉన్నాం ఈ కార్యక్రమంలో తరలి రండి తరించండి అమ్మ కృపకు పాత్రలు కండి ఒక్క దీపాన్ని వెలిగించి అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించుకొని జ్ఞానం అనేటువంటి సిద్ధిని పొందండి అలాగే రేపటి కార్యక్రమంలో అష్టలక్ష్మి వైభవము సుదర్శన మహాయాగంతో పాటుగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రత మహోత్సవ కార్యక్రమాలు ఉండబోతా ఉన్నాయి కాబట్టి భక్తులందరికీ కూడా ఇదే ఆహ్వానం ఈ వేదిక నుండి మీకందరికీ ఆహ్వానం పలుకుతూ ఉన్నాము అందరూ విచ్చేయండి తరలి రండి తరి